సమర్పణ, సజీవ సమర్పణ, సమర్పణ, పవిత్ర సమర్పణ.
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమగల నా ప్రభా, మీరు మాకు అనుగ్రహించినటువంటి మరి ఒక సమయం కొరకు నీ వందనాలు. ఓ దేవా, నీ యొక్క వాక్యం ద్వారా మేలు పొందగలటకు కృప చూపించి నడిపించు. నీ ఆత్మ ద్వారా మమ్మల్ని అందరిని తాకండి, నూతన గ్రహింపులను పుట్టించండి. యేసు అతి పరిశుద్ధ నామం వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మనం ముప్పై తొమ్మిదవ కీర్తన చదువుదాం. నా నాలుకతో పాపం చేయకూడనట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును. భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చెక్కలు ఉంచుకుందని అనుకుంటుని. నేను ఏమీ మాట్లాడక మౌనినైతిని. క్షేమముల గురించి ఆయనను పలుకక నేను మౌనంగా ఉంటుంది. ఆయనను నా విచారము అధికమాయను. మనం చేసేటటువంటి పనులు చేయకూడనివి చేస్తాము, చేయవలసినవి చేయము. దావీదు ఇక్కడ ఒక ఆందోళనకరమైనటువంటి సమయంలో ఉన్నాడు గనుక ఏమీ మాట్లాడక మౌనంగా ఉన్నాడట. ఎవరైనా దుష్టులు ఎదురైతే క్షేమం గురించి కూడా మాట్లాడడం లేదు. అదేదో నేను చాలా భక్తిపరుడను, నేను నాలుక ద్వారా నేను పాపం చేయకుండా నేను జాగ్రత్తలు తీసుకుంటాను అని అనుకుంటున్నావు. నీవు మౌనంగా ఉండటం, నోరు తెరవడం, ఇది ఎలా ఉండాలంటే పరిశుద్ధాత్మ ద్వారానే జరగాలి. నీ అంత నీవు కంట్రోల్ చేసుకుంటాను అని కొంతమంది మౌనవ్రతం అవలంబిస్తారు. మౌనంగా ఉండవలసిన సమయం ఏది, మాట్లాడవలసిన సమయం ఏది? నువ్వు మౌనంగా ఉండటానికి దేవుడు మనకు నోరు ఇవ్వలేదు. నోరెందుకు ఇచ్చాడంటే దాన్ని సరైన విధంగా దాన్ని ఉపయోగించుకోవడానికి, సరైన సమయంలో సరైన మాట సరైన రీతిగా ఉపయోగించుకోవాలి. అలా చేయకపోతే అది తప్పు. ఇక్కడ మౌనంగా ఉంటున్నాడు, అది నేను చాలా గ్రేట్ థింగ్ చేస్తున్నాను అని నా యొక్క నాలుకను కంట్రోల్ చేసుకోగలుగుతున్నాను అని అనుకున్నాడు. అలా ఉంటే అతనిలో సరైనటువంటి భావాలు ఉన్నాయా? మూడవ వచనంలో నా గుండె నాలో మండుచుండెను. నోరు మాట్లాడకపోతే, నువ్వు మౌనంగా ఉంటే నీ గుండె ఏమవుతుంది? మండుతుంది. లోపల మండి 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 లావాలాగా ఒకేసారి ఆ పర్వతం బ్రద్దలై వచ్చేసినట్లుగా ఎప్పుడు ఎలా బ్రద్దలైపోతుందో తెలియదు. చాలామంది నోరు మాట్లాడకుండా చేసుకోవాలని మౌనంగా బెగబెట్టి ఉండేస్తారు. ఎప్పుడు మౌనంగా ఉంటాం మనం? నీతో నేను మాట్లాడా అంటాం. ఎందుకు? కోపం చొప్పున. లోపలేమో కోపం ఉంది, అది ఎప్పుడు బర్స్ట్ అవుతుందో మనకు తెలియదు. నేను మాట్లాడకూడదు అనుకున్నాను, మాట్లాడము అంటామంతే. అది సరైనటువంటి మనస్తత్వమా, స్వస్థ మనసా? కానే కాదు. ఇంకెప్పుడు మాట్లాడకుండా ఉంటాము? కోపం వచ్చినప్పుడు, నీ భర్త నేను తిట్టినప్పుడు ఇంకంత మూలలోకి వెళ్ళి కూర్చుంటావు, ఇంకా మాట్లాడు. అది తప్పని నీకు తెలియట్లేదు. నేను ఎవరైనా అనవసరముగా నీ మీద అపనిందాలు మోపుతున్నప్పుడు అప్పుడు కూడా నీకు కోపం వస్తుంది. మౌనంగా ఓ చోట కూర్చొని మాట్లాడవలసినవి ఏమీ మాట్లాడవు, నేను కదిలించాలి, ఏంటమ్మా మాట్లాడు అని అనాలి. ఇలాగా నీ యొక్క హృదయ పరిస్థితిని బట్టి నీ నోరు మాట్లాడడం మాట్లాడకపోవడం జరుగుతూ ఉంటుంది. కానీ అలాగే మౌనంగా ఉన్నందువలన అతని యొక్క గుండె మండుతుందంట. నేను ధ్యానించుచుండగా మంట పుట్టాను, గుండె మండుతుంది. అప్పుడు నేను ఈ మాట నోరారా పలికింది. అప్పుడు నోరు తెరిచాడు. అతను నోరారా పలికిన మాట ఏంటి? యెహోవా, నా అంతము ఎట్లుండునది, నా దినముల ప్రమాణము ఎంత అనేది నాకు తెలుపు, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొని కోరుచున్నాను. వెంటనే అతని యొక్క మనసు తన యొక్క అంతం మీదకి పరిగెత్తింది. దేవుని యొక్క ఆత్మ నీలో పనిచేస్తున్నప్పుడు అసలు నువ్వెవరువో, నువ్వు ఎంతకాలం బ్రతకగలవు, అసలు ఎంత అయిపోయింది, ఇంకెంత నీకు ఉన్నది, ఇటువంటి ప్రశ్న అనేది నీకు వస్తుంది. ఇతను దేవుని బిడ్డ కనుక దేవుడు అతనితో మాట్లాడుతూ ఉన్నాడు. అతనికి కష్టం వచ్చింది, అతనికి తెగులు వచ్చింది. ఆ సమయంలో ఏం చెయ్యాలి? ఏమీ నోట్లోంచి మాట రావట్లేదు. ఇప్పుడు దేవునితో మాట్లాడుతున్నాడు, యెహోవా అంటున్నాడు. సోదరుడా, ఎవరితో మాట్లాడలేకపోతున్నావో దేవుడితో మాట్లాడు. నీ లోపల ఏమున్నదో బయట పెట్టు. మొత్తం మీద నోరు తెరిచాడు, దేవా అని అన్నాడు. అంతే. మోషే కూడా ఒకసారి ఏమంటున్నాడంటే తొంభై కీర్తనలో పదవచనం, మా ఆయుష్కాలము డెబ్బై సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములు, అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదము. పన్నెండవ వచనం, మాకు జ్ఞాన హృదయము కలుగుతున్నట్లుగా చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పము. జ్ఞానం అంటే ఏంటి? నీవు కూర్చొని ఆలోచించుకో, ఎన్ని సంవత్సరాలు బతికాను? ఒకవేళ నువ్వు డెబ్బై సంవత్సరాలు బతకాలంటే అధిక బలం ఉంటే డెబ్బై లేక ఎనభై. ఇప్పుడు నీకు అరవై వచ్చేసినాయా, ఇంకెన్ని సంవత్సరాలు ఉంటాయి? ఎన్ని సంవత్సరాలు గ్యారంటీ ఏమైనా ఉందా? తప్పకుండా డెబ్బై బ్రతుకుతావు, తప్పకుండా అరవై బ్రతుకుతావు అని ఏదైనా ఉందా? అది లేదు. అసలు రేపు అనేది నువ్వు చూడవేమో. సోదరులారా, దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు నీవు ఈ లోకానికి సంబంధించిన వాడు ఏమీ కాదు. చాలా మంది రేపటి కొరకు సంపాదిస్తున్నారు. సంపాదన, సంపాదన, సంపాదన. డబ్బు ఉన్నా సరే ఇంకా సంపాదన కావాలి. ఎందుకు సంపాదన? ఒక స్త్రీ ఏమంటుందంటే, అసలు ఎందుకంటే ఈ డబ్బు అంతా నాకు, నా భర్త సంపాదిస్తాడు సంపాదిస్తాడు సంపాదిస్తాడు, దేని కొరకు? ఈ ప్రశ్నలు వేసుకో. సరే, అది సరైన రీతిగా దేవుని కొరకు నువ్వు సంపాదిస్తే అది వేరే సంగతి. కానీ నీ కొరకు సంపాదించి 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 నీతో పాటు కదా ఒక అంగుళం కూడా తీసుకుని వెళ్ళలేవు. నీ డబ్బులో ఒక లక్ష కూడా పైకి నీతో పాటు తీసుకుని వెళ్ళలేవు. ఉన్నదంతా ఏం చేస్తావో అది దేవునికే తెలుసు. కానీ ఈ ప్రశ్న అయితే వేసుకో, ఇంకా నా దినముల ప్రమాణము ఎంత ఉన్నది నాకు నేర్పు. ఇది నువ్వు వేసుకోవాల్సిన ప్రశ్న. అంటే ఏంటనమాట, నీవు యాత్రికుడు, నీవు పరదేశివి. ఈ ప్రశ్న నువ్వు వేసుకున్నప్పుడు నీకు భయం రావడం లేదా? అయ్యో, ఇంకా నేను నా పాపాల విషయం పశ్చాత్తాపడలేదు, ఇంకా నా జీవితాన్ని బాగు చేసుకోవాలి, లేదు నా హృదయం నిండా పాపం అన్నది, నేను ఏం చేయాలి అనే పరిశీలన లేకుండా ఇంకా ఎవరినైతే నువ్వు క్షమించాలో వారిని క్షమించలేకపోతున్నావు అన్నావు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఈ సంవత్సరం యొక్క ఆరంభంలో దేవుని యొక్క వాక్యం నుండి ఈ హెచ్చరిక మనం తీసుకుందాం. జ్ఞానులు, అజ్ఞానులు. జ్ఞానులు ఎవరు? సమయమును సద్వినియోగపరుచుకునేవారే జ్ఞానులు. నీ ఇష్టానుసారంగా సమయమును దుర్వినియోగపరుచుకుంటుంటే నీవు అజ్ఞాని. ఎంతమంది అజ్ఞానులుగా ప్రవర్తిస్తా ఉన్నారు. నీకు అవసరం లేని దానిలో నువ్వు గడుపుతున్నావు. సైతాను వాడొక దొంగ. వాడు ఏంటి దొంగతనం చేస్తాడు? అతి విలువైనటువంటి దానిని ఈ సాతాను అనే దొంగ దొంగిలిస్తూ ఉంటాడు. విలువైనది ఏది? సమయం. పోయిన సంవత్సరం మరలా రాదు, నిన్నటి దినం మరలా రాదు. వేరే జ్ఞానం అంటే ఏంటి? నీ ఎదురుకుండా ఉన్నటువంటి ఆపర్చునిటీని నువ్వు వాడుకోవాలి. ఊరిలో కూర్చొని ఉంటారు కొంతమంది. కొంతమంది ఆ కుర్చీలో కూర్చొని కాలక్షేపం చేస్తారు. కాలక్షేపం, ఈ కాలక్షేపం చేసేటువంటి వారు కొంతమంది. ఊరికినే కాలక్షేపం చేయడు. ఎందుకు కాలక్షేపం చేయాలి నువ్వు? ప్రతి నిమిషం కూడా చాలా విలువైనది. నీ యొక్క సమయం అంతా పోయిన తర్వాత అయ్యో నాకు సమయం లేదా, ఒక ఆయన చనిపోతూ ఉన్నాడు అంటున్నాడు అంటే అయ్యో నా సమయం అంతా అయిపోయింది, అతను నలభై సంవత్సరాలకే చనిపోతున్నాడు. అలా అనుకోలేదు. అతడు ఏమనుకున్నాడంటే ఒక ఇరవై సంవత్సరాల వరకు బ్రతుకుతాను, ఇంకా ఎక్కువ బ్రతుకుతాను అనుకున్నాడు. ఈ సంవత్సరంలో ఎప్పుడు నీకు మరణం వస్తుందో తెలియదు. ప్రతి ఒక్కొక్కరు కూడా ఇంకా నేను బ్రతుకుతాను, ఇంకా నేను బ్రతుకుతాను, సండే స్కూల్ చెప్పాలి అనే ఆపర్చునిటీ వచ్చినప్పుడు అతడు ఏమనుకున్నాడు, చూద్దాం. ఈ చూద్దాం అనేటటువంటిది ఒకటి ఉంది. సండే స్కూల్ చెప్పలేదు, అతను చెప్పగలడు, చాలా బాగా చెప్పగలడు. ఏవో కొంచెం కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, ఆ కార్యక్రమంలో అయిపోయిన తర్వాత నేను చెప్తాను. కానీ అనుకుంటే అనుకుంటే నాకు అకస్మాత్తుగా మరణం వచ్చేసి యూత్ మీటింగ్ చేయగలడు, అది చేయలేదు, time అయిపోయింది, ఇప్పుడు తప్పకుండా చనిపోవాలి. అది ఏడుస్తున్నాడు, అయ్యో నా సమయం అంతా నేను అనవసరంగా గడిపేశాను, ఏంగా నాకు time ఉంటుంది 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 అని అనుకుంటానే గడిపేశాను అని అనుకుంటున్నాడు. సోదరుడా, నీవంతే. రేపు నీకు మరణం వచ్చిందంటే నీవు దేవుని కొరకు నువ్వేం చేశావు? నువ్వు అకస్మాత్తుగా ధనవంతుడు కొనుక్కోబడతాడని అతడు అనుకోలేదు. ఒకవేళ డబ్బు ఉంటే ఏమనుకుంటారు, నాకు డబ్బు ఉన్నది, నాకు తెలుసు, డాక్టర్లు తెలుసు, నేను ఎలాగైనా బాగుపడతాను అని చాలామంది తప్పుగా తలస్తూ ఉన్నారు. ఈ సమయాన్ని ఎలా గడపాలి? కొంతమంది మంచి కార్యముల మీద నడుపుతారు. మరియా, మార్తా, లాజరు ఈ కుటుంబం ఉంది. యేసయ్య కుటుంబంకి వెళ్ళి కూర్చున్నాడు. లూకా సువార్త పదో అధ్యాయం. మరియా ఏం చేస్తుంది అనేటువంటి దాన్ని ఒకసారి చూద్దాం. మార్త ఏం చేస్తుంది? చేర్చుకున్నది మార్తే, కానీ ఇక్కడ దీన్ని ఎలా ఎవరు సద్వినియోగపరుచుకుంటున్నారు, ఎవరు సద్వినియోగపరచుకోవడం లేదు. ముప్పై తొమ్మిదవ వచనం, ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మరి ఏం చేస్తాను? యేసయ్య యొక్క పాదాల దగ్గర కూర్చొని ఆ వాక్యం వింటనే ఉంది. కానీ మార్త ఏం చేస్తుంది? నలభై వచనం, మార్త విస్తారమైన పని పెట్టుకున్నట్టు చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయటం నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పండి అని అంటుంది. ఎంత బుద్ధిహీనమైనటువంటి మనిషి. యేసు ప్రభువుకి అవి ఇవి వండాలి, నిజమే. అవి ఇవి వండటం తప్పని ఎక్కడ లేదు. ఈ యేసు ప్రభు గురించి చాలా తెలుసు, ఇటు అటు తిరుగుతూ ఉంటాడు అని అనుకుంటారు. సోదరుడా, రేపు నీది కాదు, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. నువ్వేమనుకుంటున్నావంటే రేపు వినొచ్చులే, రేపు మారొచ్చులే, రేపు సరి చేసుకుంటానులే అని అనుకుంటున్నావు. నీవు ఇంకను నువ్వు ఎవరినో క్షమించలేదు, నీ భార్యను క్షమించలేదు, నీ సహోదరుని క్షమించలేదు, కోపం పెట్టుకొని ఉన్నావు. ఎవరు నువ్వు చనిపోతావో తెలీదు. నీ యొక్క అంతం ఎలా ఉండునది అది ఎప్పుడైనా గమనించవా నీవు? జ్ఞానం అంటే ఏంటి? ఈ నెక్స్ట్ మూమెంట్, దీని తర్వాత నేను చనిపోతే నా హృదయం ఎలా ఉంది అది గమనించుకోవాలి. అది గమనించుకోకుండా ఆ పర్వాలేదు అనుకుంటున్నా. ఈమె వింటున్నప్పుడు యేసు ప్రభువుల నుంచి జీవ జల ప్రవాహములు ఆమెలోకి వెళ్తా ఉన్నాయి. ఈ మరియా లోకమంతటికి కూడా ఆశీర్వాదకరంగా ఉన్నది. మార్త ఏమనుకుంటుందంటే నేను చాలా ఇంపార్టెంట్ పని చేస్తున్నాను అని అనుకుంటుంది. ఏది శ్రేష్టమైనది, ఏది ఇంపార్టెంట్, ఏది అన్ఇంపార్టెంట్, ఏది రెండవ స్థానంలో ఉన్నది అని నువ్వు గమనించుకోకపోతే ఎట్లాగా? చాలామంది విస్తారమైన పనులు పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా ఏదో చదవాలి, ఇంకా ఏదో జ్ఞానం నేర్చుకోవాలి, ఇంకా పైకి వెళ్ళిపోవాలి, ఇంకా ముందుకు వెళ్ళిపోవాలి, ఇంకా ఏదో జరిగించాలి. నీ time అంతా వేస్ట్ అయిపోతుంది. What is important, what is not important, ఇది నువ్వు తెలుసుకోకుండా ఉంటే ఎట్లాగా? నిజమే, మార్త అరే ఆయన ఆకలితో వచ్చాడు కదా, మరి ఆయనకు భోజనం పెట్టడం, నిజం భోజనం పెట్టడం మంచిదే. ఆ సమయంలో ఈమె చాలా శ్రేష్టమైనటువంటి సమయం, శ్రేష్టమైన ఘడియలు ఈమె అనుభవిస్తాం. యేసయ్యలో ఉన్నటువంటి జీవాన్ని ఆమె పొందుకుంటా ఉన్నది. అందుకని యేసయ్య ఏం చెప్తున్నాడంటే, మార్త మార్త గద్దింపించాడు అంతే. సోదరుల, మనకు దేవుని యొక్క గద్దింపు అవసరం, యేసయ్య యొక్క గద్దింపు మనకు అవసరం. యేసు గద్దింపు నీకు అవసరం లేదా? యేసు తన గద్దింపుల ద్వారా మనుషులకి జ్ఞానాన్ని పంపిస్తాడు ఆయన. ఈ అజ్ఞాని, ఈ మార్త యేసయ్యకి అది చేయాలి, యేసయ్యకి ఇది చేయాలి, time అంతా వేస్ట్ చేసేస్తాడు. సోదరు, నిజమే, అది ఇది పెట్టుకొని ఎంతో అది చేయాలి, ఇది చేయాలి, క్రిస్మస్కి వంటలు చేయాలి, ఇవన్నీ పెట్టుకుంటున్నావు. కానీ నీకు అవసరమైనది ఒక్కటే. ఏంటో ఒకటే, యేసు పాదాల దగ్గర కూర్చోవడం, అదొకటే. ఏ క్రిస్మస్ టైంలో ఎంతో time అంతా వేస్ట్ చేసేస్తున్నారు మనుషులు. అది తయారు చేయాలి, ఇది తయారు చేయాలి, ఏదో డెకరేషన్స్ చేయాలి, క్రిస్మస్ ట్రీ వేయాలి, అరుసులు చేయాలి, బూరెలు చేయాలి, ఎన్నెన్నో. ఇదంతా క్రిస్మస్ పేరుని. అసలు ఏది ఇంపార్టెంట్ అంటే ఆయన సన్నిధిలో కూర్చోవాలి. జ్ఞానులు యేసు వద్దకు వచ్చి ఆరాధించారు, ఇంపార్టెంట్ అది. వాళ్ళకున్న శ్రేష్టమైనది ఆయన దగ్గర పెట్టేసి వాళ్ళు సాష్టాంగ పడ్డారు అంతే. అదే వాళ్ళు చేసింది. సహోదరుడా, ఎంతవరకు ఆయన నువ్వు ఆరాధించావు అది తెలుసుకోకుండా నువ్వు ఊరికి ఏం చేస్తున్నావంటే ఏదో చేసేస్తున్నావు, ఆయన కొరకే చేశాను అనుకుంటున్నావు. ఈ క్రిస్మస్ అంతా నేను ఆయన కొరకు కాకపోతే ఏంటి అని అనుకుంటున్నావు. అసలు what is important? Christmas అంటే క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన. ఆయనను ఆరాధించడానికి బదులుగా ఈ రంగుల్లో, ఈ తిండిలో, ఈ డ్రింకింగ్లో, బంధువుల దగ్గరికి వెళ్ళడంలో, బంధువుల్ని ఆహ్వానించటంలో, ఇంకా మనవులతో పిల్లలతో time అంతా గడిపేసి ఈ నీ సమయం అంతా వృధా అయిపోతుంది. నీవు ఏడబోతున్నావు. తర్వాత నీవు బుద్ధి లేని దాన్ని, నీవు జ్ఞానం లేకుండా నువ్వు ఏం చేస్తున్నావు అంటే time అంతా వేస్ట్ చేసేస్తున్నావు. సమయమును పోనీయక జ్ఞానుల వలె ఉండండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో పదిహేడవ వచనం, మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొనుడి. మీరు అవివేకులు కాక ఆయన చిత్తాన్ని కనుక్కోకపోతే అది అవివేకమే. తోస్తామని చేసేస్తున్నామంతే. రోమ పన్నెండవ అధ్యాయం ఒకటో వచనం, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఫస్ట్ ఏం చేయాలో, మన శరీరములను ఆయనకి సమర్పించేసుకోవాలి. రెండవ వచనం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతనమగటం వలన రూపాంతరం పొందడి. ఏంటి? ఆయన యొక్క చిత్తము సరి అయినటువంటి అనుకూలమైనటువంటి పరిపూర్ణమైనటువంటి ఆయన చిత్తమును నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకోకుండా నువ్వు ఏది పడితే అది చేసేయటం కాదు. ప్రతి చిన్నదానికి ఆయన చిత్తమును తెలుసుకోవాలంటే నీ మనసు ఫస్ట్ మారాలి, ఆ తర్వాత నూతనం అవ్వాలి, ఆ తర్వాత రూపాంతరం పొందాలి. ఎన్ని మెట్లు ఉన్నాయి, ఈ మెట్లు గుండా వెళ్తేనే తప్ప నీవు పరిపూర్ణమైన దేవుని చిత్తం ఏంటో నువ్వు తెలుసుకోలేవు. సాధారణంగా మనుషులు దేవుని చిత్తం తెలుసుకోవాలంటే అది ఎంత కష్టమో, ఎంత దిగులో. నేను మారు మనసు పొందినటువంటి మొదటి రోజుల్లో బంజారా హిల్స్కి వెళ్ళి నేను ఉదయమున ఐదు గంటల నుండి మూడు గంటలు తప్పకుండా చేసుకోవాలి. కానీ ఒక శోధన వచ్చింది. క్రొత్తగా చర్చకు వస్తున్నటువంటి సహోదరుడు ఏం చేశాడంటే నా దగ్గరకు వచ్చి, అయ్యా దయచేసి ఇంగ్లీష్ ట్యూషన్ చెప్పండి, మీరు ఇంగ్లీష్ మాట్లాడతారు కదా, మా బ్యాంకులో నాకు ప్రమోషన్ ఇస్తానంటున్నారు, ఓ పరీక్ష రాయాలి. ఆ పరీక్ష రాయాలంటే నేను కొంచెం ఇంగ్లీష్లో చాతుర్యం కావాలి, అందుకని దయ దయచేసి నాకు ఇంగ్లీష్ నేర్పించండి. సరే, హాఫ్ అన్ అవర్ నేను నేర్పిస్తాను. కానీ ఏమైందంటే హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువైపోతుంది. అది కొత్తగా చర్చకు వస్తున్నాడు కనుక ఏదో నేను తప్పకుండా నేను ఈ ట్యూషన్ చెప్పాలి దాని ద్వారా. కానీ కొంతకాలానికి నేను ఏమి నాకు అర్థమైందంటే దేవునితో గడపవలసినటువంటి సమయం అంతా కూడా ఏతంతో గడపాల్సి వస్తుంది. ఆయనకి ఇవ్వాల్సినంత ఇవ్వలేకపోతున్నాను, కొంత మైనస్ అయిపోతుంది. నాలో నా తెలివితనం అర్థమైపోతున్నది. అప్పుడు ఒకరోజు చెప్పేశాను, సహోదరుడా నేను నీకు చెప్పలేను, I'm very sorry. ఎందుకంటే దేవునికి ఇవ్వవలసినటువంటి సమయమును నేను నీకు ఇస్తున్నాను, ఏమనుకోవద్దు అంతే పంపించేశాను. అది పరిపూర్ణ చిత్తం కాదని నేను తెలుసుకున్నాను. కానీ అంతటితో శోధన అవ్వలేదు. కొంతకాలానికి మరి ఒక శోధన. ఏంటి ఆ శోధన ఏంటి? ఒక చక్కని టీ పాయింట్ నేనే తయారు చేసుకుంటున్నాను. టీ పై కలిగి ఉండటం తప్పేమి కాదు, దేవుడు నీకు ఇస్తే వెల్ అండ్ గుడ్. కానీ నేను ఏం చేస్తున్నానంటే దేవునికి ఇవ్వాల్సిన సమయంలో కొంత దీనికి పెడుతున్నాను. నాకు ఏమర్థమైందంటే నేను చాలా అందంగా తయారు చేస్తున్నాను దాన్ని, బాగుంది, ముచ్చటగా ఉంది, ఏ ఎవరు తయారు చేశారో తప్పకుండా అంటారు, అలా అనిపించుకోవాలని ఆశ వచ్చింది. ఆ తర్వాత నేను దాన్ని తయారు చేయటం మొదలుపెట్టాను. చాలా బాగా ఉన్నది, ఫినిషింగ్ కూడా బాగుంది. నా time వెళ్ళి వెళ్ళిపోతూ ఉంది. అది మాకు జ్వరం వచ్చింది. అది ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా బాగోట్లేదు. ఎంతోమంది నా ఆఫీస్ వాళ్ళు వచ్చి, ఓ Mukherjee ఏంటి నీకు ఎందుకు ఇలా జరిగింది అని అనుకుంటూ వెళ్తున్నా. అది అదొక సిగ్గు. నేను చాలా బాధపడుతున్నాను. నా time అంతా ఏంటిది, పడకలో ఉండటం ఏంటి, మరి ట్యాబ్లెట్లు లొంగాలి కదా, ఇది అది జరగడం లేదు. మా చర్చి నుండి వచ్చి ప్రార్థన చేసి వెళ్తున్నారు. సరే, ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు ప్రార్థన చేస్తే అది అది పర్వాలేదు. కానీ ఎడతెగక వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, మా ఆఫీస్ నుంచి వీళ్ళు వస్తున్నారు, నాకేమో చాలా సిగ్గుకరంగా ఉంది. నేనేం చేశానంటే ఆ మంచం అసలు కదలలేకపోతున్నాను. నా భార్య తెప్పలు పడుతూ ఉన్నది. నేనేం చేసిన, మంచం మీద మోకరించాను. ప్రభా నువ్వు నాతో మాట్లాడు, నాకేం అర్థం కావట్లేదు, మందులు మార్చలేకపోతున్నాయి, విశ్వాసులు ప్రార్థన చేస్తున్నారు. మరి ఎట్లాగా? వాక్యం తెరవగానే యోబు గ్రంథం పదకొండో అధ్యాయం పద్నాలుగవ వచనం, పాపము నీ చేతిలో ఉండుట చూచి నీవు దానిని విడిచిన యెడల, నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన యెడల నిశ్చయముగా నిర్దోషమై నీవు సంతోషింతువు, నిర్భయుడవై నీవు స్థిరపడిందువు, నిశ్చయముగా నీ దుర్దశను నీవు మర్చెదవు. వెంటనే నాకు అర్థమైంది నా మనసులో, నేను సమయం అంతా దీనికి వెచ్చించాను. అది కూడా కాకుండా ఎవరెవరి ఇంట్లోకి వస్తున్నారో అది చూసి మురిసిపోవాలని తలస్తున్నాను. వెంటనే ఏం చేశానంటే, ప్రభా నేను దీనిని వెరగొట్టేస్తాను. పక్కన మా తమ్ముడు ఉన్నాడు, ఏమన్నాడంటే మొత్తం అన్ని విరగొట్టేసి ఎందుకు వచ్చింది గొడవ. నేనేం చేశానంటే దాన్ని విరగొట్టి నేను లేచాను, విరగొట్టాను, నాకు శక్తి వచ్చింది. అప్పుడే నాకు అర్థమైపోతుంది, నాలో నాకు తెలియనటువంటి శక్తి నాలో ప్రవహిస్తుంది. వెళ్ళి బయట ఉన్నటువంటి చేతగుండలో పడేసి వచ్చాను. నేను లేచి నా పనులు నేను చేసుకోగలుగుతున్నాను. నెక్స్ట్ డేనే నేను ఆఫీస్కి వెళ్ళగలిగాను. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. టీ పై ఉండటం తప్పు కాదు, కానీ నా time అంతా వేస్ట్ చేశాను దీని గురించి అనేటటువంటి ఆ పశ్చాత్తాపం నాలో ఎక్కువైపోయింది. సోదరుడు, దేవుడు నీతో మాట్లాడతాడు. ఆయన మాట్లాడేటటువంటి దేవుడు. వాక్యం ధ్యానించడం నీకు తక్కువైపోతా ఉంది. దేని నిమిత్తం వాక్యం ధ్యానించలేకపోతున్నావు, దాన్ని తగ్గించుకోలేకపోతా ఉంది. ప్రార్థనా సమయమును సైతాను దొంగిలిస్తున్నాడు. ఎందు నిమిత్తమే సైతానుడు నీ ప్రార్థనా సమయమును దొంగిలిస్తున్నాడు? దాని ద్వారా నీవు అనేకమైన చిక్కు సమస్యలు తెచ్చుకుంటా ఉన్నావు. మీలో కొంతమంది అత్యవసరమైన వాటి ఏంటో తెలుసుకోలేకపోతా ఉన్నారు. ఆదివారం అది చాలా ప్రాముఖ్యమైనటువంటి రోజు, అది నువ్వు ఆరాధించేటటువంటి రోజు. చాలామంది ఈ ఆదివారం అనే దాన్ని ఎలాగ ఆరాధించాలో, ఆయన సన్నిధిలో గడపాలో దానిని గడపలేకపోతా ఉన్నారు. ఎంతమంది నేను సేవ చేసే స్థలంలో ఇద్దరు వ్యక్తులు పీడబ్ల్యూడి డిపార్ట్మెంట్ నుంచి వచ్చేవారు. దాంట్లో ఒక వ్యక్తి నాకు సేవలో తోడ్పడేవాడు. వాళ్ళ ఆఫీసులో ఫంక్షన్ వచ్చింది, చక్కని భోజనం, ఏంగా కెమెరా తెప్పించుకున్నారు, ఏగా రకరకాలుగా వాళ్ళు ఎంజాయ్ చేసి లాస్ట్ని ఏం చేస్తున్నారంటే ఫోటో దిగాలి అని ఫోటోగ్రాఫర్ని తెప్పించుకున్నారు. కానీ వాళ్ళు ఎక్కడ నిలబడ్డారో సరిగ్గా గమనించుకోలేదు. వాళ్ళు ఫోటో అయిపోయిన తర్వాత ఫోటోలు కాపీలు తీసుకొచ్చాడు. వాళ్ళు ఎవరు తీసుకుంటలేదు కాపీలు, ఎందుకంటే అది వాళ్ళు ఎక్కడ నిలబడ్డారో మర్చిపోయారు, వాళ్ళు ఎలా ఉన్నారో సంగతి మర్చిపోయారు. నాకు సేవలో పాలు పొందే సహోదరుడు ఆ ఫంక్షన్కి వెళ్ళలేదు. నేను ఆదివారం ఆరాధన వదులుకొని నేను రాలేను అని చెప్పేశాడు. అది ఎందుకు? దేవుని యొక్క ఆజ్ఞను ఉల్లంఘించకూడదు. చూస్తే దాంట్లో ఎలా ఉన్నదంటే ఒక్కరి ఫోటో కూడా బాగోలేదు, వాళ్ళ ముఖాలకు సరైన షేపే లేదు, రకరకాలుగా ఉన్నది. అది తీసుకోండి మరి ఎందుకు రమ్మన్నారు అని వాడు అంటున్నాడు. వీళ్ళేమో ఆ టేబుల్ మీద పెట్టిన ఫోటోలు దగ్గరికి వెళ్తున్నారు కానీ తీసుకుంటారు. తర్వాత ఎక్కడ నిలబడ్డారో మర్చిపోయారు. ఏముందంటే పైన కుష్టు రోగుల నివారణ కేంద్రం అని ఉంది అక్కడ. ఆ నివారణ అనే దగ్గర ఒకడు నించున్నాడు, పొడిగంటోడు. ఆ నివారణ కనపడడం లేదు, కుష్టు రోగుల కేంద్రము అని కనపడుతుంది అక్కడ. అప్పుడు కుష్టు రోగుల కేంద్రం అంటే వీళ్ళ అన్నట్టు ఉంది. ఒక్కడ తీసుకుంటలేదు, బాబు నీ డబ్బు ఇస్తాం కానీ మేము మాటకు ఫోటోలు తీసుకోమంటున్నారు. ఇది ఎలా ఉందంటే కుష్ఠరోగులందరూ కలిసి తీసుకున్నటువంటి ఫోటోలా ఉంది, వాళ్ళ షేపులు కూడా అలా ఉంది. సోదరుడా, సండే అంటే నీకు అసలు ఏం లెక్క ఉండట్లేదు.
పోతే పోయిన ఏదైనా ఒక నష్టం వస్తుంది, ఆ నష్టాన్ని భరించు. ఫంక్షన్స్ వెళ్తున్నావు. ఒక దొరసాని ఏం చేసినాడు, చాలా చాలా క్రితం హాస్టల్ వాళ్ళందరినీ కూడా సముద్రం స్నానానికి తీసుకెళ్ళింది. అది ఎప్పుడంటే సండే. అకస్మాత్తుగా పెద్ద అల వచ్చి వాళ్ళందరినీ లాక్కెళ్ళిపోయింది, చాలా మటుకు లాక్కెళ్ళి. ఆ దొరసానికి చాలా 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 విచారమైంది. సండే అంటే చాలా మంది అసలు నిర్లక్ష్యం. సండేనే పిక్నిక్, సండేనే ఫంక్షన్స్, సండేనే రకరకమైనటువంటి చిందులాడడం. నీకేమీ వాక్య జ్ఞానం నీకు లేదా? ఈరోజు ఆదివారం, నేను గుడికి వెళ్ళాలి, వాక్యం వినాలి, ఆరాధించాలి. అరే ఈరోజు వాక్యం వినాలి, ఈరోజు నేను ఆరాధనలో పాలు పొందాలి. ముప్పై తొమ్మిదవ కీర్తన పదవ వచనం, నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపు, నీ చేతి దెబ్బల వలన నేను క్షీణించుచున్నాను. చూతాడు, జబ్బు వచ్చిందంటే జబ్బు వచ్చింది నిజమే, డాక్టర్ల దగ్గరికి వెళ్తాం సహజమే, ఆ పోయింది పోవట్లేదు అని అనుకుంటాం. కానీ ఇక్కడ నోరు తెరిచాడు, తెరిచినప్పుడు దేవుడు తన నోటిని జ్ఞానంతో నింపాడు. ఎందుకు వచ్చింది తెగులు అనేటటువంటి ప్రశ్న తనలోకి వచ్చింది. చాలామందికి అనేకమైన కష్టాలు వస్తాయి. ఏం చేస్తారు, వెంటనే ఆ ప్రసంగికునికి రాసేస్తూ ఉంటారు, లేకుంటే ఫోన్లు చేసేస్తూ ఉంటారు. మాకు జబ్బు వచ్చింది, ఈ జబ్బును బాగు చేసేయండి. ఏ కొంతమంది ఏం చెప్తారు, నేను ప్రార్థన చేయగా ఫలానా ఆమెకు స్వస్థత కలిగింది, రా సాక్ష్యం చెప్పు అని చెప్పేస్తారు. అంతే తప్ప ఇది దేవుని చేతి దెబ్బలు అని తెలుసుకోకుండా ఉంటున్నారు. నీవు పంపిన తెగులు నా మీద నుంచి తొలగింపు, నీ చేతి దెబ్బల వలన నేను క్షీణి, ఇది దేవుని చేతి దెబ్బలు అని తెలుసుకోలేకపోతా ఉన్నా. ఏనా తర్వాత ఏముంది, పదకొండవ వచనం, దోషములను బట్టి నీ మనుషులను గద్దెములతో శిక్షించినప్పుడు చిమ్మిటి కొట్టిన వస్త్రముల వారి నీవు వారి అందము చెడగొట్టెదవు, నరులందరూ వట్టి ఊపిరి వంటి వారు. సహోదరుడా, ఎందుకు జబ్బు వచ్చింది, ఎందుకు తగులు వచ్చింది అని ఎందుకు నువ్వు పశ్చాత్తాపడవను? ఊరినే స్వస్థత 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 దాన్నే చూసుకుంటున్నావు. కానీ ముప్పై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం, నా అతిక్రమలన్నిటి నుండి నన్ను విడిపింపు. సోదరుడా, ఏ అతిక్రమం వలన ఈ తేలుని మీదకి వచ్చిందో నీకు అర్థం కావడం లేదు. ఈ సమయంలో దేవుడు నిన్ను సంప్రదిస్తా ఉన్నాడు. జబ్బు రాగానే, తెగులు రాగానే, ఓ ఫలానా ఆయన ప్రార్థన చేస్తే నాకు స్వస్థత వచ్చింది, ఏది చూసుకుంటున్నాం అంతే ఆ చెప్పడం కూడా అలా చెప్తా ఉన్నారు. ఓ ఫలానా వాళ్ళకి నేను ప్రార్థన చేస్తే స్వస్థత వచ్చేసింది, ఆ చెప్పండి, సాక్ష్యాలు చెప్పండి. మనుషులు ఎంత బుద్ధి లేని వారుగా ఉన్నారు. ఎందుకు ఇది వచ్చింది అని దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడడానికి బదులుగా, దేవుని సన్నిధిలో అడగడానికి బదులుగా మన ఇష్టానుసారంగా మనం ఏం చేస్తున్నామంటే పోవాలి పోవాలి, కష్టం పోవాలి, నష్టం పోవాలి, కన్నీరు పోవాలి, తెగులు పోవాలి, జ్వరం పోవాలి, వ్యాధి పోవాలి. నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు చూపించింది అదే, నా తప్పును బట్టి ఇది వచ్చింది అని ఎప్పుడైతే గ్రహించానో వెంటనే నేను మంచం మీద నిలిచిపోయినాను.
దేవుడు నీకు అది చేయగలడు. ఈ సమయంలో ఏ కష్టంలో ఉన్నావు మోకరించి ప్రార్థన చేసి దేవున్నాడు. నువ్వు ఫోన్ చేసేసి నా తెగులు పోవాలి అదొకటి చూసుకుంటున్నావు, కానీ నీ హృదయ పరిస్థితిని బాగు చేయడానికి దేవుడు ఈ తెగులు పంపించాడేమో అనేటటువంటి గ్రహింపు లేకుండా నువ్వు ఉంటున్నావు. నీవు పన్నెండవ వచనం చూద్దాం. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవియొగ్గుము, నా కన్నీళ్లు చూచి మౌనంగా ఉండకు. కన్నీళ్ళు గారుస్తున్నాడు. ఎప్పుడైనా కన్నీరు గార్చామా? అతన్ని హృదయం కరిగిన సమయంలో కన్నీరు వచ్చింది. ఏమన్నాడు? నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను, నా పితరుల వలె నేను పరవాసినై ఉన్నాను. పశ్చాత్తాపం వచ్చింది, కన్నీరు వచ్చింది, నేను ఏదో ఒక రోజున వెళ్ళిపోయేవాడని అనేటటువంటి గ్రహింపు అతనికి వచ్చింది. ఎంతకాలం నువ్వు ఈ గ్రహింపు లేకుండా ఉంటావు? హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం, నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించకుము, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకుము. ప్రభు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించు. దావీదు భక్తిపరుడు అయినప్పటికీ అతని మీద తెగులు రాగా తను తాను తగ్గించుకొని కన్నీటితో తన యొక్క అతిక్రమలన్నింటినీ తుడిచిపెట్టండి అని ఆయన పశ్చాత్తాపడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నూతనమైన గ్రహింపించాడు. ఏంటంటే, నేను అతిథి వంటి వాళ్ళను, నేను ఏదో ఒక రోజున రేపో మాపో నేను పైకి రావాల్సిన వాడిని. పదమూడవ వచనం, నేను వెళ్ళిపోయి లేకపోక మునుపు నేను తెప్పరిల్లినట్లు నన్ను కోపంతో చూడకము. ఎంగా పశ్చాత్తాపడతానన్నాడు. సోదరుడా, నువ్వెంతసేపు పశ్చాత్తాపడతా నాకు తెలియదు. ఈ సంవత్సరం ఆరంభమైంది, ఏగా నీకు పశ్చాత్తాపం రావట్లేదు. ఈ సంవత్సరం అంతా ఈ పశ్చాత్తాపం నీలో ఉండని దేవుడు నిన్ను బాగు చేస్తాడు. దేవుడు నీ తెగుల నుంచి నిన్ను విడుదల చేస్తాడు. దానికి ముందు నీ పాపము నుంచి కూడా విడుదల చేస్తాడు. దేవుడు నిన్ను దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, ఈ ప్రియులు ఏ కష్టముల్లో ఉన్నారు, ఎందుకు ఈ కష్టం వచ్చింది అని నీ సన్నిధిలో పశ్చాత్తాపడగలటకు వారికి జ్ఞాన నేత్రం మీరు దయచేయని పెడుకుంటున్నాను. వారిపై పనిచేసే ప్రతి సాతాను శక్తి ప్రభావమును యేసు నామములో నేను గద్దిస్తున్నాను. వారి హృదయంలో సంప్రదించండి. వారి కుటుంబములలో ఏ విధమైన అక్రమ ఉన్నదో ఈ సమయంలో మీరు చూస్తున్నారు. ఈ సమయంలో వారిని దర్శించి నూతనమైన జ్ఞానం వారికి ప్రసాదించండి అని యేసు అతి పరిశుద్ధ నామాన్ని వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.
మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి.
మా అడ్రస్ బి Mukherjee Samarpana, Chinnagollapalem, via Mogalthur, Paschima Godavari జిల్లా. మా office address B Mukherjee Samarpana, thirty six dash eight dash three A, R C M church ప్రక్కన, వుడ్పేట, విజయవాడ టెన్. మా phone numbers nine double five three zero four one six double five, nine three nine zero one zero eight three seven three మరియు zero eight double six two four eight nine double nine one.